కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరుగుతున్న దారుణాలు చూస్తుంటే సిబిఐకి సైతం మతిపోతుంది, షాక్ అయిపోతున్నారు వాళ్ళు. అంటే ఈ సంజయ్ రాయ్ని కాపాడడం కోసం, ఈ సంజయ్ రాయ్ వెనకాల ఉన్న వాళ్ళని కాపాడటం కోసం ఆ సిబిఐ వాళ్లకు ఆర్జీకర్ ఆసుపత్రి వాళ్ళు ఏ రకంగా సాక్ష్యాలను తారుమారు చేస్తున్నారో చూసి ఒళ్ళు గగురు పొడుస్తోందని చెప్పచ్చు. ముఖ్యంగా ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి కనుక చూసుకున్నట్టయితే స్టూడెంట్స్ అంటే మెడికల్ ఆసుపత్రిలో సాధారణంగా మంచి ర్యాంక్ తెచ్చుకుని పీజీ చదువుకుంటున్న స్టూడెంట్స్ కానీ లేకపోతే ట్రైనీ డాక్టర్స్ కానీ చాలా నెమ్మదిగా, అంటే ఎటువంటి అల్లర్లకు తావు ఇవ్వకుండా చిన్నగా క్యాండిల్స్ పట్టుకుని ఆ ప్లకార్డులతో నిలబడి మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి ఎంతో ఒక ఉన్నతమైన విషయంగా మాట్లాడుతుంటే, కానీ ఘటన జరిగిందో లేదో అనే విషయం పైన క్లారిటీ కూడా లేకుండా రాత్రికి రాత్రి ఒక గుంపు జనాలు మేము స్టూడెంట్స్ అని చెప్పుకుంటూ వచ్చి అక్కడ ఉన్న సాక్ష్యాలన్నింటినీ నాశనం చేసేస్తారు. First point. Second point, ఈ ఫోటోలో కనుక మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఏదేదో డిపార్ట్మెంట్ హెచ్ఓడీలు రావటం, వీడియోగ్రాఫర్ అని రావటం, కమిషనర్ ఆఫ్ పోలీసు తప్ప ఎవరు ఉండకుండా, అడిషనల్ సిపి తప్ప ఎవరు ఉండకుండా ఎవరెవరో తాలూకా ఆఫీస్ వాళ్ళు కానీ, ఎఫ్ఎస్ఎల్ స్టాఫ్ కానీ ఎవరెవరో వచ్చి అక్కడ పరిస్థితిని మొత్తం, సాక్ష్యాన్ని మొత్తం తారుమారు చేసేయడం. థర్డ్ పాయింట్, ఎఫ్ఐఆర్ని 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కూడా కాదు, 14 గంటల పాటు లేట్ చేస్తారు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి. దీంతో పాటుగా ఈ ఫోటోలను చూస్తే అసలు సంబంధం లేని డాక్టర్లు అక్కడే ఉన్నారు. అయితే ఆ డాక్టర్లు మామూలుగా వాళ్ళ పని ఏదో వాళ్ళ వృత్తి ఏదో వాళ్ళు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఆ అమ్మాయి మృతదేహాన్ని చూసి ఇది చనిపోయింది కాదు, ఎవరో చంపేశారు అని చెప్పిన వాళ్ళు ఇంతమంది డాక్టర్లు ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులకి ఆ రకంగా మీ అమ్మాయి అంతటే చనిపోయింది అని చెప్పటం ఎంత దారుణం అనే విషయం సిబిఐ వాళ్ళకి ఇప్పుడే తెలుసు. అంతేకాదు అక్కడున్న వాళ్ళు కూడా, అంటే సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు కూడా ఏమన్నారంటే, కొన్ని వందల మంది జనాలు వచ్చారండి, దాదాపుగా 500 మంది జనాలు వచ్చారు. వాళ్ళని ఎలా ఆపాలో నాకు అర్థం కాలేదు. వాళ్ళు నేరుగా వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్నే పగలగొట్టారు. మరి సీసీటీవీ ఫుటేజ్ని పగలగొట్టినప్పుడు నేను ఇంకొక ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ గార్డులు, కొంతమంది పోలీసులు మాత్రమే వాళ్ళని ఆపలేకపోయామన్నారు. నిజంగా చదువుకున్న వాళ్ళు, పీజీ స్టూడెంట్స్ అలాగ సీసీటీవీ ఫుటేజ్ని పగలగొడతారా? సాక్ష్యాలు ఆధారాలన్నీ సీసీటీవీ ఫుటేజ్లో ఉంటాయని వాళ్ళకి తెలియవా? ఖచ్చితంగా తెలుసు. కానీ ఆ మనుషులు అసలు స్టూడెంట్సే కాదు, అల్లర్లు చేయడానికి, సాక్ష్యాలను తారుమారు చేయడానికి వచ్చిన అల్లరి మూక ఈ సంజయ్ రాయ్ని కాపాడటం కోసం. అయితే సంజయ్ రాయ్ తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలోకి పైకి వెళ్ళాడు. అయితే నిజానికి అక్కడ 1 గంటకి కూడా ఆ అమ్మాయి తన కలీగ్స్తో మాట్లాడింది. 2:30కి తను డ్యూటీ చేసుకుంది. 2:30 ఆ ప్రాంతాల్లో నేను నిద్రపోతాను, కొంచెం కునుకు తీస్తానని చెప్పి సెమినార్ హాల్కి వెళ్ళింది. కానీ 4 గంటల ఆ ప్రాంతంలో ఇతను వచ్చాడు. కానీ ఆ అమ్మాయి అతను వచ్చి తర్వాత 35 నిమిషాలు ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దాదాపుగా 14 గంటల తర్వాత కూడా తల్లిదండ్రులకి ఆ అమ్మాయి మొహాన్ని చూపించలేదు. ఏం జరిగింది? ఇలాగా ఇప్పుడు మీరు చూసిన ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు పీజీ స్టూడెంట్సా? అల్లరి మూక. వీళ్ళే వచ్చి సాక్ష్యాలను తారుమారు చేసేశారు. ఈ ఇష్యూని మామూలుగా సాత్వికంగా కాకుండా రచ్చరచ్చ చేసేసారు. ఒక కేసుకి ఇంకొక కేసు ముడిపెట్టేశారు. కింద ఆ సంజయ్ రాయ్ చెప్తున్న నిజం ఏంటి అంటే, తను పైకి వస్తున్నప్పుడు ఒక్క సెక్యూరిటీ గార్డు కూడా లేడట. పైగా అతను ఏం చెప్తున్నాడంటే, అసలు నన్ను ఎవరూ ఆపలేదు, నేను ఆక్సిజన్ కోసం ఆక్సిజన్ ఒక పేషెంట్కి పెట్టాలని చెప్పి డాక్టర్ వెతుక్కుంటూ వెళ్ళాను. వెతుక్కుంటూ వెళ్తే ఈ అమ్మాయి కనిపించింది. అప్పటికే చచ్చిపోయి ఉంది, రక్తం మడుగులో ఉంది. నాకు భయం వేసి నేను వచ్చేసాను అన్నాడు. ఇదంతటికీ ఒక ఎత్తు అయితే ఆ డెత్ సర్టిఫికేట్ మార్చేశారు. అక్కడున్న ఆర్జీకర్ ఆసుపత్రిలో రాత్రికి రాత్రి పురోగతి పనులని చెప్పేసి సగం గోడ పగలు కొట్టేశారు. ఇంతకన్నా దారుణం, దాష్టికం ఇంకోటి ఉంటుందా? ఉండదు.